పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని ఆశ్రమ విద్యాసంస్థలపై తప్పుడు ప్రచారాలను ఖండిస్తున్నామని శ్రీ సనారీ వీరబ్రహ్మేంద్ర ఆశ్రమ వంశ పారంపర్య ధర్మకర్త మఠాధిపతి అన్నారు. మంగళవారం ఆశ్రమంలో ఆమె విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, దాత బంధువుగా చెప్పుకుంటున్న కట్టమూరి విజయ వెంకట లక్ష్మి, నరసింహారావు కొందరు వ్యక్తులకు ఆశ్రమ స్థలంలో కొంత భాగాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశాడని, దానిని కొనుగోలు చేశామని చెపుతున్నవారు, తాము నష్టపోయామని ఆశ్రమం నష్టపరిహారం భరించాలని పలు విధాలుగా ఆశ్రమ బాధ్యులపై ఒత్తిడి తెస్తున్నారన్నారు.
ఆక్రమించుకున్నామని తప్పుడు ప్రచారం చేస్తామండి. మేమే స్థానిక ఎంఆర్ఓ గారికి మా స్థలం ఏదైతే ఉందో మాకు రిజిస్టర్ డాక్యుమెంట్ల ప్రకారం దాని వరకు సర్వే చేయమని, అది మాది మాకుగా డిక్లేర్ చేయమని అర్జీ పెట్టుకోవడం జరిగిందండి.
తాము పొందిన తప్పుడు రిజిస్ట్రేషన్ పత్రాలను వేరే వారికి అమ్మే ప్రయత్నం చేస్తుండగా, డాకుమెంట్స్ పై విచారణ జరిపిన ఒంగోలు జిల్లా రిజిస్టార్ తప్పుడు డాకుమెంట్స్ గా నిర్ధారిస్తూ, వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని ప్రకాశం జిల్లా అమ్మానబ్రోలు రిజిస్టార్ని ఆదేశించారన్నారు.
దానికి సంబంధించిన అప్లికేషన్ అండి ఇవి. మేమే మా అంతటా మేమే మాకు సంబంధించిన ఆస్తిని రీసర్వే చేయించండి, మాది మాకు అప్పగించండి అని చెప్పి పెట్టామండి.
దీనిపై సబ్ రిజిస్టార్ పోలీసులకు ఫిర్యాదు చేశారన్నారు.
సనారి వీరబ్రహ్మేంద్ర ఆశ్రమ ట్రస్ట్కి సంబంధించిన పత్రాలండి.
రాజీకి రాకపోవటంతో ఆశ్రమంపై విద్యాసంస్థపై కొందరి చేత తప్పుడు ప్రచారం చేస్తున్నారని దానిని తీవ్రంగా ఖండిస్తున్నమ్మన్నారు.
మాకు సంబంధించి 1951, 1966లో రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఆశ్రమం పేరిట తిరుపతి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఆల్రెడీ రిజిస్టర్ చేయబడి ఉన్నాయండి.
విద్యాసంస్థలో ప్రభుత్వ నిబంధనల ప్రకారం అన్ని సౌకర్యాలు ఉన్నాయని కళాశాల ప్రిన్సిపాల్ సైదా నాయక్ అన్నారు.
మా తాతగారికి ఆశ్రమానికి సంబంధించి ఇద్దరికి సంయుక్త ఖాతాలు ఉన్నాయి.
విద్యాసంస్థలో అనేక పేద విద్యార్థులు చదువుకుంటున్నారన్నారు. రాష్ట్ర స్థాయిలో విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తున్నారన్నారు.
అలానే జూను నెల 2022 తారీఖున పెద్దిరెడ్డి గోవిందరెడ్డి వాళ్ళ ఆవిడ పెద్దిరెడ్డి మంగమ్మ, కూతురు దీపిక, తల్లి అంజిరెడ్డి అనేవాళ్ళు అన్యాక్రాంతంగా మమ్మల్ని బెదిరించి ఆశ్రమానికి సంబంధించిన ఒక 40 సెంట్లకు సంబంధించిన ఆస్తిని తప్పుడు పత్రాలు చూపించి ప్రకాశం జిల్లా అమ్మనబ్రోలులో తప్పుడు విధంగా రిజిస్ట్రార్ని మభ్యపరిచి అతనికి తెలియకుండా వేరే కాగితాలు పెట్టి అతని చేత రిజిస్టర్ చేసుకుని ఉన్నారండి.
ప్రభుత్వం అందిస్తున్న పథకాలతో విద్య అందిస్తున్నమన్నారు. ఆశ్రమం ఆస్తుల విషయంలో విద్యాసంస్థపై తప్పుడు ప్రచారం చేయటం సాహితకం కాదన్నారు. ఎటువంటి ఆక్రమణలు చేయవలసిన అవసరం ఆశ్రమానికి లేదని, దాతలు ఇచ్చిన భూమిని కాపాడటంలో వస్తున్న వివాదాలు వలనే తప్పుడు ప్రచారమని ఆశ్రమ బాధ్యులు తెలిపారు. స్థానిక ఎమ్మెల్యే కన్నా సూచన మేరకు ఆశ్రమ ఆస్తులపై సర్వేకు దరఖాస్తు చేశామన్నారు. ఆశ్రమానికి దాతలు వ్రాసి ఇచ్చిన స్థలం ఎటువంటి అన్యాక్రాంతం కాకుండా చూస్తామన్నారన్నారు.
దీని మీద ఆల్రెడీ మేము కంప్లైంట్లు పెట్టున్నాం, ఇప్పటికే చాలా అర్జీలు కూడా పెట్టున్నాం. దాని మీద వాళ్ళు ఎంక్వైరీ చేసి ఈ సంవత్సరం అనగా 31
సమావేశంలో ఆశ్రమం బాధ్యులు, విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకి ఇక్కడ వచ్చేసి ఆశ్రమం సంబంధించిన వ్యవహారం చూసుకోవాలి కానీ మధ్యలో కళాశాలను కూడా మధ్యలో లాగి కళాశాల గురించి చాలా బ్యాడ్గా అంటున్నారు. బయట ఎస్సీ ఎస్టీ పిల్లలు అంటున్నారు. నేను ఒక ఎస్టీ 10 ఇయర్స్ చేస్తున్నా, అంటే నేను ఎస్టీ ప్రిన్సిపాల్ని ఇక్కడ. అంటే కులాన్ని మధ్యలో లాగటం ఎందుకు ఎస్సీ ఎస్టీ అని? ఆల్రెడీ కులం అనేది ఇప్పుడే మనకి అంతరించిపోతుంది. అలాంటి టైంలో మళ్ళీ కులంలో ఎస్సీ ఎస్టీ అంటే కాలేజీ అంటే ఎస్సీ ఎస్టీనే చదువుతారా? వసతులు సరిగా లేదన్నారు. మీరు వచ్చారు, ఇప్పుడు అందరు చూస్తున్నారు కదా, ఏ వసతులు లేవు మనకి ఇక్కడ? మనకు అన్ని వసతులు ఉన్నాయి. ఉంటేనే కదా మన గవర్నమెంట్ నుంచి పర్మిషన్ వచ్చేది. మాకు ఎగ్జామ్ సెంటర్ జరుగుతుంది, మాకు అనేది అన్ని వసతులు ఉన్నాయి. ఇవన్నీ ఉంచుకొని కూడా కాలేజీలో వసతులు లేవని అండ్ ఎస్సీ ఎస్టీ కులాన్ని మధ్యలో తీసుకురావటం అంటే ఒక కాలేజీ అంటే ఒక ఎస్సీ ఎస్టీనే చదువుతారా? నేను ఒక ఎస్టీ ప్రిన్సిపాల్ని, మా పిల్లల్ని నేను అన్యాయం చేస్తానా? దగ్గర దగ్గర మా ఎస్టీ పిల్లలు 150-200 మంది ఉంటారు.
మాకు ఎలాంటి వసతులు, అన్ని వసతులు ఉన్నాయి. అదే రకంగా ఆశ్రమం సంబంధించి చూసుకోవాలి కానీ మధ్యలో కాలేజీ లాగి కాలేజీకి సంబంధించిన విషయాలు, కాలేజీలో వసతులు సరిగ్గా లేవు, స్టాఫ్ సరిగ్గా లేవు. అందరూ క్వాలిఫైడ్ స్టాఫే, 35 మంది మేము స్టాఫ్ ఉన్నాం. ఒక్కసారి వచ్చి ఎంక్వైరీ చేసుకుంటే తెలిసింది కదా స్టాఫ్. ఏదో వాళ్ళకి తోచింది చెప్పి ఎస్సీ హాస్టల్ వాటిని బెదిరించి పిల్లల్ని ఇక్కడ జాయిన్ చేస్తారు. అసలు హాస్టల్ పంపించేదే మేమండి పిల్లల్ని. మా దగ్గర వచ్చిన తర్వాతే ఫలాని హాస్టల్కి వెళ్ళండి అమ్మా, ఈ బీసీ హాస్టల్కి వెళ్ళండి, ఈ ఎస్సీ హాస్టల్కి వెళ్ళండి, అక్కడికి ఫిలప్ అయ్యేదే. ఇప్పుడు మీరు ఎంక్వైరీ చేసుకున్నా, ఇప్పుడు మన కాలేజీలో ప్రైవేట్ కాలేజీలో ఉన్నాయి కదా, ఏ కాలేజీ పిల్లలు ఎంతమంది ఉంటారో తెలిసిద్ది కదా. మొత్తం పంపించేది మేము, మళ్ళీ వార్డెన్లు బెదిరిస్తామని చెప్పి మీడియాకి చెప్పడం అంట. ఇవన్నీ మాకు మళ్ళీ మధ్యలో కాలేజీ గురించి బయటికి లాగటం, మాకు అనేది అన్ని వసతులు ఉన్నాయి కాలేజీలో, ఎలాంటి ఇబ్బంది లేరు. మా ఎస్సీ ఎస్టీ పిల్లలతో పాటు బీసీ ఓసీ పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ అందరూ కలిసే చదువుకుంటారు. ఇలాగని కులం ప్రస్తావన అనేది లేదు కళాశాలలో. ఏదైనా ఉంటే మన ఆశ్రమం సంబంధించే చూసుకోండి, మిగతా వాళ్ళు కూడా మేము మనం చేస్తున్నాం, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ పిల్లలకి మేము చక్కగా చూసుకుంటున్నాం. నేను ఈ కాలేజీ ప్రిన్సిపాల్ని, నేను కూడా ఒక ఎస్టీని. 10 ఇయర్స్ నుంచి నేను ఈ కాలేజీలో చేస్తున్నా, 30 సంవత్సరాల నుంచి నడుస్తున్న కాలేజీ ఇది. ఇప్పుడు అది అనేది ఎస్సీ కులం గురించి తీసుకురావడం అనేది మంచిది కాదండి, నేను అందరికీ కోరుకుంటున్నాను. రకంగా ఇక్కడ చదువుతున్న 400 మందికి కూడా మన ఇంటర్మీడియట్ అందరికీ వచ్చేసి తల్లికి వందనం ఇచ్చే, గవర్నమెంట్ ఇచ్చే తల్లికి వందనం ఫీజులోనే వాళ్ళకి బుక్స్ అండ్ యూనిఫామ్స్, మన హాస్టల్ నుంచి ఇక్కడికి రావడానికి నడుచుకుంటే అమ్మాయిలు కాబట్టి అక్కడి నుంచి ఇక్కడ రాలేదని మనం ఫ్రీ బస్సు కూడా వాళ్ళకి దాంట్లోనే ఒక తల్లికి వందనం ఇచ్చే 15,000లోనే మనం వాళ్ళకి బుక్స్ ఇస్తున్నాం అండ్ యూనిఫామ్ ఇస్తున్నాం, బస్సు పెడుతున్నాం అండ్ ఎంసెట్ కోచింగ్ కూడా చేస్తున్నాం. ఎంపీసీ బైపీసీ సిఈసికి ఎంసెట్ కోచింగ్ కూడా, ఎంసెట్ కోచింగ్ సంబంధించిన బుక్స్ కూడా మనమే ప్రొవైడ్ చేస్తున్నాం. అంతకుముందు మన స్కాలర్షిప్ వచ్చేది, ఆ స్కాలర్షిప్ తీసుకొని చెప్పేవాళ్ళం. 2014 నుంచి 2019 డైరెక్ట్ మన కాలేజీకి స్కాలర్షిప్ వేసేవాళ్ళు. ఆ స్కాలర్షిప్ ద్వారా మనం చెప్పేవాళ్ళం. 2019 నుంచి 2024 దాకా అమ్మఒడి వచ్చేది, అమ్మఒడి ఫీజు తీసుకొని మనం చెప్పాం. ఇప్పుడు తల్లికి వందనం కాబట్టి ఆ తల్లికి వందనం ఫీజులోనే ఎలాంటి ఒక్క రూపాయి కూడా పేరెంట్స్ దగ్గర నుంచి మనం తీసుకోకుండా వాళ్ళు ఇచ్చే గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్ ద్వారానే మనం కాలేజీ రన్ చేస్తున్నామండి ఇక్కడ.
లాస్ట్ ఇయర్ నుండి నేను ట్రస్ట్ కిందే జాయిన్ అయ్యాను. లాస్ట్ ఇయర్ ఒక్క రూపాయి కూడా కట్టించుకోలేదు మా చేత. బుక్స్ కానీ, బస్ ఫీజ్ కానీ, ఫుడ్ కానీ, హాస్టల్ కానీ మొత్తం ఫ్రీగానే ఇచ్చారు మాకు. అండ్ ఎడ్యుకేషన్ కూడా మాకు బాగా నచ్చింది. ఇక్కడ ప్రతి ఒక్కరి మీద సపరేట్ ఇండివిజువల్ కేర్ తీసుకొని ఒక్కొక్కరికి బాగా చదివించి డైలీ ఎస్టీస్ పెట్టి బాగా చదివిస్తున్నారు. నేను లాస్ట్ ఇయర్ ట్రస్ట్గా జాయిన్
ఫ్రీ బుక్స్ ఇచ్చారు, ఎగ్జామ్ ఫీజు కూడా ఫ్రీయే, యూనిఫామ్ కూడా ఫ్రీయే.
ఒక్క రూపాయి కూడా కట్టించుకోలేదు. ట్రస్ట్ కింద జాయిన్ చేసి.
ఎంపీహెచ్డబ్ల్యూ. నేను ఇక్కడ వేదా కాలేజ్లో చదువుతున్నాను. పోయిన సంవత్సరం నాకు 500కి 478 వచ్చాయి. మా దగ్గర ఫ్యాకల్టీ కానీ ఎవరైనా సరే మాకు ఎటువంటి డోకా లేదు. ఏ ఏ ఫెసిలిటీస్ అయినా బాగానే ఉన్నాయి. మాకు ట్రస్ట్ ద్వారా మాకు ఫీజు లేకుండా, ఎగ్జామ్ ఫీజు లేకుండా నోట్బుక్స్ ఉచితంగా ఇస్తున్నారు. మా కాలేజ్ వల్ల మాకు ఎటువంటిది లేదు. మా కాలేజ్లో అన్ని ఫెసిలిటీస్ మాకు బాగానే ఉన్నాయి.